దక్షిణాఫ్రికాలో జీ ట్వంటీ దేశాల శిఖరాగ్ర సదస్సు ఘనంగా జరుగుతుంది. ముఖ్యంగా ఇటలీ దేశానికి భారతదేశానికి మధ్య ఉన్న అవినాభావ సంబంధం మరోసారి ఇక్కడ బయటపడింది. ముఖ్యంగా భారత ప్రధానమంత్రికి బ్రహ్మాండమైన స్వాగతం జోహాన్స్బర్గ్లో లభించడం ఈ పరిణామాలకు అద్దం పడుతుంది. ముఖ్యంగా ఇటలీ ప్రధాని ఈ సందర్భంగానే మాట్లాడుతూ భారతదేశంతో తమకు మంచి సంబంధాలు ఉన్నాయని జార్జియా మెలోని వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా మూడోసారి భారత ప్రధానమంత్రిగా ఎన్నికైన నరేంద్ర మోడీ పట్ల తమకు ఎంతో గౌరవం ఉందని పేర్కొ పేర్కొన్న జార్జియా మెలోని మరోవైపు సుదీర్ఘకాలంగా ఇటలీ భారతదేశం మధ్య కొనసాగుతున్న సంబంధాలు సమీప భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని ప్రకటించడం కొసమెరుపు. ముఖ్యంగా జార్జియా మెలోనికి సంబంధించిన ఆత్మకథ ఒకటి ఆ మధ్య విడుదల కావడం జరిగింది. దీనికి ముందు కథను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాశారు. I am Georgia పేరుతో రాసిన ఈ పుస్తకానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన ముందు మాట తనకు ఎంతో స్ఫూర్తిని కలిగించిందని ఆయన పేర్కొనడం విశేషం. ముఖ్యంగా వారసత్వం కావచ్చు, వర్తకం కావచ్చు, ఇతర విదేశంగా విదేశాంగ విధానానికి సంబంధించి కూడా తమకు ఇండియాతో భావ సారూప్యత ఉందని కూడా జార్జియా మెలోని ఈ సందర్భంగా ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలోనే నరేంద్ర మోడీకి లభించిన ఘన స్వాగతం అనేది నా భూతో నా భవిష్యత్తుగా మారింది. ఈ సమావేశాలను ముఖ్యంగా వారసత్వానికి సంబంధించి కావచ్చు, అంతేకాకుండా రాజకీయపరమైన, ఆర్థికపరమైన, మిలిటరీ పరమైన బంధాలకు సంబంధించి కూడా నరేంద్ర మోడీ I am Georgia అనే పుస్తకంలో ముందు మాటలోనే ప్రముఖంగా ప్రస్తావించడాన్ని ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని పునరుద్ఘాటించడం మరొక విశేషం. మరోవైపు ధన్యవాదాలు తెలుపుతూనే ఆయన ఇండియా పట్ల ఉన్న స్నేహపూర్వక వాతావరణాన్ని మరోసారి ఉద్ఘాటించడం జరిగింది. అయితే అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న జోహాన్స్బర్గ్లో జీ ట్వంటీ లీడర్స్ సమ్మిట్కు అమెరికా గైర్హాజరు కావడం అంతర్జాతీయ పరిణామంగా పేర్కొనవచ్చు. ముఖ్యంగా బ్రెజిల్ అనుసరిస్తున్న పర్యావరణ లేదా వర్తకం, వాణిజ్య, ఇతర విధానాలకు సంబంధించి తమ దేశానికి విరుద్ధమైన అభిప్రాయాలు ఉన్నాయంటూ అమెరికా స్పష్టం చేయడమే కాకుండా జీ ట్వంటీ లీడర్స్ సమ్మిట్ను బహిష్కరించడం జరిగింది. అయితే ఈ దేశాలకు ప్రపంచ దేశాల అధినేతలు, ప్రధానమంత్రులు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారిలో జీ ట్వంటీ లీడర్ సమ్మిట్కు హాజరైన ప్రముఖుల్లో ముఖ్యంగా ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్, చైనా ప్రధాని లీ కియాంగ్, అంతేకాకుండా బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ ఇనాసియో, అదేవిధంగా టర్కీ అధ్యక్షుడు రెసిప్ తయ్యప్ తదితరులు కూడా అంతర్జాతీయ దిగ్గజాలు హాజరు కావడం జరిగింది. జీ ట్వంటీ లీడర్స్ సమ్మిట్లో అనేక తాజా పరిణామాలపై లోతుగా చర్చ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో వివిధ దేశాలు ఎదుర్కొంటున్న సవాళ్ళు, మిలిటరీ, రాజకీయ, ఆర్థికపరమైన అంశాలపై కూడా ఎక్కువగా చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేయనున్న కీలక ఉపన్యాసానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా మిత్రదేశమైన ఇటలీలో జరుగుతున్న ఈ సదస్సు నేపథ్యంలో ఇండియా కూడా ఇటలీ నుంచి మరిన్ని దౌత్య సంబంధాలకు సంబంధించి ఒక స్పష్టత ఇచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి.